మీకుండే ఎటువంటి గ్రహ బాధలైనా గృహ బాధలైనా శాశ్వత పరిష్కారం కోసం సంప్రదించండి శ్రీనివాస జ్యోతిషాలయ.
సార్ నమస్తే.
నమస్తే.
ఈ ధర్మస్థల వ్యవహారంలో కొత్త వార్త బయటకు వచ్చింది. ఇది ఎవరైతే ఉన్నారో ఆ ముసుగు వ్యక్తి భీమాని సిట్ అరెస్ట్ చేసింది. దీంతో ఇదంతా కూడా ఒక అబద్ధం అన్నదే క్లారిటీ వచ్చింది. అయితే దీన్ని కొంతమంది మిస్సింగ్ అయ్యని చెప్పి కొంతమంది కంప్లైంట్ చేయడం కూడా జరిగింది. మరి వాళ్ళ పరిస్థితి ఏంటి, ఇప్పుడు ఏం చెప్తున్నారు వాళ్ళు?
యా ఇప్పుడు కొన్ని సంచలనమైన విషయాలు ధర్మస్థలకు సంబంధించి బయటకు వచ్చాయి. ధర్మస్థల బరియల్ కేసు అని దీన్ని పిలుస్తారు.
ఉమ్,
భీమా అనే ఒక వ్యక్తి, అంటే భీమా అసలు పేరు కాదు, అసలు పేరు కూడా కాసేపట్లో బయటకు వచ్చే అవకాశం ఉంది.
ఉమ్,
సో భీమా అనే ఒక ముసుగు వ్యక్తి ముసుగేసుకొని జూలై ఫోర్త్న బెల్తంగడి పోలీస్ స్టేషన్కి వచ్చాడు.
ఉమ్, ఉమ్,
అక్కడ ధర్మస్థల దగ్గర బెల్తంగడి పోలీస్ స్టేషన్ ఉంటుంది. ఆ బెల్తంగడి పోలీస్ స్టేషన్కి లాయర్లతో కలిసి కేవీ ధనంజయ్ లాంటి సుప్రీంకోర్టు లాయర్లు కూడా ఇతను సపోర్ట్ చేశారు.
ఉమ్,
ఒక కంప్లైంట్ రాసుకొని వచ్చాడు. దాంతోపాటు ఒక బ్యాగ్ రెండుకి ఎముకలు కూడా తీసుకొని వచ్చాడు.
ఓకే.
ఫోర్త్న అతను వచ్చినప్పుడు కంప్లైంట్ తీసుకున్నారు పోలీసులు. దాని తర్వాత అతన్ని మ్యాజిస్ట్రేట్ ముందు టెన్త్న ప్రవేశపెట్టారు.
ఉమ్,
టెన్త్న మ్యాజిస్ట్రేట్ ముందు అతని వాంగ్మూలం కూడా ఇచ్చారు.
ఉమ్,
ఆ వాంగ్మూలం వన్ సిక్స్టీ ఫోర్ సిఆర్పిసి వాంగ్మూలం అంటారు. ఆ వాంగ్మూలం ప్రకారం అతను ఏం చెప్పాడంటే, నేను నైన్టీన్ నైంటీ ఫోర్ నుంచి టూ థౌజండ్ ఫిఫ్టీన్ వరకు మొత్తం నైన్టీన్ ఇయర్స్ నేను వందలాది శవాల్ని పూడ్చిపెట్టాను అనేది అతను చెప్పినట్టుగా వార్తలు బయటకు వచ్చాయి.
ఉమ్, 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 అవును.
సో ఇవన్నీ కూడా బాలికలవి లేకపోతే స్త్రీలవి ప్రధానంగా. నేను మొదట్లో అవి ఆత్మహత్య చేసుకున్న స్త్రీలవని అనుకున్నాను, కానీ తర్వాత చూసినప్పుడు గాయాలు ఉన్నాయి, కొంతమంది మీద లైంగికంగా అత్యాచారం చేసినట్టు ఉన్నాయి, కొన్ని న్యూడ్ బాడీస్ని చేశాను, ఒక స్కూల్ గర్ల్ని బ్యాగ్తో సహా చేశాను, కొంతమంది మెడ కోసేసినట్టు ఆధారాలు కనిపించాయి, కొంతమందికి యాసిడ్ పోసినట్టు ఆధారాలు ఉన్నాయి, కొంతమందిని కుర్చీలో కూర్చోబెట్టుకొని కట్టేసి టార్చర్ చేసినట్టుగా ఆధారాలు ఉన్నాయి అనేది అతను చెప్పాడు.
ఉమ్, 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 ఉమ్,
దాంట్లోనే ఇది ఒకవేళ ఫాల్స్ కంప్లైంట్ అయితే నాకు ఎటువంటి శిక్ష పడుతుంది అనే విషయం మీద కూడా నాకు క్లారిటీ ఉందనేది కూడా దాంట్లో రాశాడు.
ఉమ్,
సో మ్యాజిస్ట్రేట్ ముందు కూడా చెప్పడంతో ఒక్కసారిగా మీడియా న్యూస్ మింట్ లాంటివి అక్కడే కూర్చొని డైలీ రిపోర్టింగ్ చేయడం, మొత్తం యూట్యూబ్ ఛానళ్ళు, మొత్తం మీడియా అంతా కూడా దాని మీద రావడం, అక్కడ కొంతమంది యాక్టివిస్టులు కూడా ఉద్యమాలు మొదలు పెట్టడం జరిగింది.
ఉమ్, అవును. ఉమ్,
మెయిన్గా అక్కడ ఏంటంటే అది ఎనిమిది వందల ఏళ్ల మంజు శ్రీ మంజునాథ టెంపుల్ అనమాట.
ఉమ్,
ఆ టెంపుల్ హిందూ టెంపుల్, శైవ టెంపుల్, కానీ దాంట్లో ఉండే పూజారులేమో వైష్ణవ పూజారులు ఉంటారు.
ఉమ్, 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 ఉమ్,
దాని ధర్మ కర్త ముందు నుంచి కూడా జైనులు.
ఉమ్,
ఇప్పుడు ఈయన ముప్పై ఎనిమిదో ముప్పై తొమ్మిదవ ధర్మకర్త, ఆయన పేరు వీరేంద్ర హెగ్డే.
ఉమ్,
ఆయనకి అనేక ప్రపంచవ్యాప్తంగా అనేక డాక్టరేట్లు వచ్చాయి, అనేక అవార్డులు వచ్చాయి, పద్మవిభూషణ్ వచ్చింది.
ఉమ్,
సో ఆయన చాలా ప్రముఖమైన వ్యక్తి అనమాట. ఆయన ఇప్పుడు దాదాపు ముప్పై నలభై ఏళ్ళ నుంచి ఆయనే దానికి ధర్మకర్తగా ఉంటున్నాడు.
ఉమ్,
ఆయన బీజేపీ నుంచి నామినేటెడ్ రాజ్యసభ సభ్యుడు కూడా.
ఉమ్,
సో జైనులు జైనులు నిర్వహిస్తారు. అదొక డిఫరెంట్ కాంబినేషన్ అన్నమాట.
అవును.
అంటే శైవ టెంపుల్, వైష్ణవ పూజారులు,
జైన్.
దాన్ని నిర్వహించేదేమో జైనులు.
జైన్, ఓకే.
అలాంటి ఒక ట్రెడిషన్ అక్కడ కంటిన్యూ అవుతుంది. అది సంవత్సరానికి కోటి మంది భక్తులు అక్కడికి వచ్చి విజిట్ చేస్తుంటారు. ఇందులో కేరళ నుంచి ఎక్కువ మంది వస్తారు.
ఎక్కువ. ఓకే.
సో ఎప్పుడైతే ఇది ధర్మస్థలం అనేది ఇంత పాపులర్ది కాబట్టి ఒక్కసారిగా ఇది వైరల్ అయిపోయింది. అక్కడికి దేశ విదేశాల నుంచి కూడా వస్తుంటారు కాబట్టి అమ్మాయిలు అక్కడ ఆత్మహత్యలు చేసుకున్నారని ఇంకా రకరకాలుగా రంగంలో దిగారు. ఆర్టీఐ కార్యకర్తలు దీని మీద పోలీసులు దగ్గరికి వెళ్ళారు. వాళ్ళు ఆత్మహత్యలు చేసుకునేది మాత్రం రికార్డులు ఇచ్చారు, రెండు వందల యాభై ఒక్క మంది చేసుకున్నట్టుగా. అయితే అన్నేచురల్ డెత్ రికార్డ్స్ అంటారు, యూడిఆర్స్ అంటారు. యూడిఆర్కి సంబంధించి పదిహేను ఏళ్ల యూడిఆర్ని మేము ధ్వంసం చేశామని చెప్పారు. ఇలాంటి వాటి వల్ల ఇంకా అనుమానం పెరిగింది. సో పెరిగినప్పుడు ఇంకా సిద్ధరామయ్య ప్రభుత్వం సిట్ వేసింది. సిట్ వేసినప్పుడు సిట్టు ప్రణబ్ మొహంతి అనే డీజీపీ ఆధ్వర్యంలో సిట్ వేశారు. సిట్టు సీరియస్గా రంగంలో దిగింది. ఇరవయో తేదీ సిట్ వేశారు. ఇతను వచ్చింది ఇప్పుడు జూలై నాలుగు, మే జూలై నాలుగు జూలై నాలుగు వచ్చాడు.
పద్నాలుగు పద్నాలుగు జూలై పద్ జూలై పద్నాలుగు నాలుగు నాలుగు
జూలై పదిన మ్యాజిస్ట్రేట్తో వాంగ్మూలం ఇచ్చాడు. జూలై ఇరవైన స్పీడ్గానే వేశారు.
అవును.
ఇరవైన సిట్ వేశారు. ఇరవై ఎనిమిది సిట్టు ప్రొసీజరల్ మహజర్లు అవన్నీ తయారు చేయడం, ఇతని స్పాట్లోని ఐడెంటిఫై చేయడం, ఇవన్నీ రెడీ చేసుకొని ఇరవై ఎనిమిది నుంచి తవ్వకాలు మొదలుపెట్టారు.
ఫాస్ట్.
మొన్నటి వరకు తవ్వుతున్నారు. ఇప్పటి వరకు మొత్తం పదిహేడు ప్లేసెస్లో తవ్వారు. అందులో ఒక ప్లేస్లో మాత్రమే భూమిలో ఆరవ నంబర్ దీంట్లో మాత్రమే భూమిలో ఒక కొంచెం కపాలము, కొన్ని ఎముకలు దొరికాయి. అవి కూడా మేలు అని చెప్తున్నారు. ఆ తర్వాత పదకొండు ఏ దగ్గర అది భూమిలో కాదు కానీ పక్కన దొరికాయని చెప్తున్నారు ఎముకలు. అక్కడ చెట్టుకి ఒక ఎర్ర చీర కూడా ఎలాడుతుంది. ఆ చీరకి ఉరేసుకుని మేలే చనిపోయాడు అనేది అంటున్నారు. అంటే ఇప్పటి వరకు పదిహేడు చోట్ల తవ్వితే ఎక్కడ కూడా ఫిమేల్ ఎముకలు కానీ ఫిమేల్ స్కల్ కానీ దొరకలేదు. దానికి ఆయన బయటకు వచ్చి ఆయన ఛానళ్ళకి ముసుగేసుకుని ఇంటర్వ్యూలు ఇచ్చాడు. ఆ ఇంటర్వ్యూలో అతను చెప్పేది ఏంటంటే, ఇక్కడ ఈ నేను వచ్చిన ఈ నేను అంటే నే నేను రెండు వేల పదిహేను వరకు పూడ్చాను. ఆ తర్వాత ఇప్పుడు లెవెన్ ఇయర్స్ అయిపోయింది. ఈ లెవెన్ ఇయర్స్లో అడవి పెరిగిపోయింది, టెరైన్ మారిపోయింది, మొత్తం కన్స్ట్రక్షన్ యాక్టివిటీ వచ్చేసింది, భూమి కోతకు గురైంది, వరదలు వచ్చి, దానివల్ల నేను కరెక్ట్గా గుర్తించలేకపోతున్నాను. ఒక్క పదమూడవ ప్లేస్లోనే నేను డెబ్బై ఎనభై శవాలు పూడ్చిపెట్టాను అనేది కూడా అతను చెప్తున్నాడు. ఈ నేత్రావతి స్నానఘట్టానికి పక్కన ఇవన్నీ కూడా కొన్ని బాహుబలి బెట్టాని ఉంది, అక్కడ కూడా పూడ్చిపెట్టాను అని చెప్పారు.
అవును.
సో వీళ్ళు అన్ని తవ్వారు. పదమూడవ దగ్గర అక్కడ ట్రాన్స్ఫార్మర్లు, పోల్స్, ఎలక్ట్రిక్ పోల్స్ అవన్నీ ఉండడంతో జిపిఆర్ అంటారు, గ్రౌండ్ పెనట్రేషన్ రాడార్, ఈ జీపీఆర్ని తెప్పించారు.
ఉమ్,
డిపిఆర్ ద్వారా కూడా అక్కడంతా ట్రై చేశారు. మళ్ళీ పెద్ద పెద్ద అర్త్ రిమూవింగ్ మిషన్స్ తెప్పించి చేశారు. సీరియస్గానే సిట్టు ఇప్పటి వరకు చేసింది. అయితే ఈ లోపల బయటికి రావట్లేదు కాబట్టి బీజేపీ కూడా ఫస్ట్ ఏమనుకునిందంటే ఇంత సీరియస్గా అడ్వకేట్ల సమక్షంలో ఇతను ఆరోపించాడంటే there may be some truth ఉండొచ్చేమో అనుకొని వాళ్ళు కూడా పెద్ద ఉద్యమాలు చేయలేదు.
ఉమ్, ఉమ్,
అట్లాగే వీరేంద్ర హెగ్డే కూడా ఆహ్వానించాడు సిట్టుని, నిజాలు బయట పెట్టండి అని చెప్పాడు.
ఉమ్, ఉమ్,
నేను తప్పు చేస్తే భయపడాలి కదా, చేయండి అన్నాడు.
ఉమ్,
అందుకని జరిగింది. కానీ బీజేపీ వాళ్ళు ఏంటంటే దీ ఈ లోపల యూట్యూబ్ ఛానల్ అందరూ కూడా ధర్మస్థలంలో దారుణాలు జరిగిపోయినట్టుగా చెప్పడం, ఆ తర్వాత అక్కడ సుజాత భట్ అనే ఒక ఆవిడ నా నా కూతురు అనన్య భట్టు సెకండ్ కస్తూర్బా మెడికల్ కాలేజీలో చదువుతున్నది, ఆ అమ్మాయి మిస్ అయిపోయి రెండు వేల మూడులో మిస్ అయిందని ఆమె ఏడుస్తూ ఛానళ్ళకి చెప్పడం, ఆమె కంప్లైంట్ ఇవ్వడంతో మొన్ననే ఆమెది కూడా సిట్టికి అప్పగించారు.
ఉమ్, ఉమ్, ఓకే.
సో ఈ నేపథ్యంలో ఏమైందంటే బీజేపీ ఒక్కసారిగా ధర్మస్థల ప్రొటెక్షన్ రక్షణ సమితి పెట్టి పెద్ద ఎత్తున ర్యాలీలు చేయడం, కార్ల ర్యాలీలు చేయడం, అవన్నీ ఉద్యమాలు చేయడం, అసెంబ్లీలో గట్టిగా డిస్కస్ చేయడం, ఇవన్నీ చేసింది.
ఉమ్, ఉమ్,
మరోవైపు అసెంబ్లీలో సాక్షాత్తు డిప్యూటీ సీఎం డికే శివకుమారే దీని వెనుక కుట్ర ఉంది, ఆ కుట్ర తేలేదానికి మేము సిట్ నివేదిక వెయిట్ చేయండి, ఇన్ని రోజులు వెయిట్ చేశారు కదా, ఇంకొన్ని రోజులు వెయిట్ చేయండి, సిట్ నివేదిక రాగానే ఈ కుట్ర బయటకు వస్తుంది, మేము మళ్ళీ దీని మీద విచారణ జరుపుతాము, అతన్ని అతను ఇదంతా కూడా అబద్ధం అని తేలితే అతన్ని అరెస్ట్ చేసి మేము శిక్ష వేస్తాం అనేది చెప్పాడు.
ఉమ్, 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 చెప్పారు. అవును.
సో ఇవన్నీ జరిగిన తర్వాత ఈ ఈమెకు సంబంధించి ఇతనికి సంబంధించి ముసుగు వ్యక్తికి సంబంధించిన మొదటి భార్య రంగంలో దిగింది.
అవును.
ఆమె మొత్తం ఇతనికి ముగ్గురు భార్యలు. నేను నైంటీ నైన్లో ఇతన్ని పెళ్లి చేసుకున్నాను, ఏడేళ్ళు కాపురం చేశాను, నాకు ఒక పాప ఒక బాబు.
ఉమ్,
ఇతను మంచి మనిషి కాదు, నన్ను భయంకరంగా టార్చర్ చేసేవాడు, కొట్టేవాడు తాగేసి వచ్చి.
ఉమ్,
ఇతను ఎప్పుడు కూడా మంచి లక్షణాలు ఎప్పుడు కూడా లేవు. ఈవెన్ నాకు నేను ఇతను బాధ భరించలేక విడాకులు తీసుకుంటే కూడా కోర్టును కూడా మోసం చేయడానికి అప్పుడు ట్రై చేశాడు. ఉద్యోగం లేదు, నా దగ్గర ఏం లేదు, నేను భరణం వేయలేను అన్నాడు. దాంతో ఇద్దరు పిల్లల్ని కూడా నేనే పెంచుకుంటున్నాను, మా ఇంట్లో వాళ్ళు సహాయం చేస్తున్నారు. ఇతను కనీసం వాళ్ళని ముఖం కూడా చూడ చూడని వ్యక్తి ఇతను.
ఉమ్,
ఇతను డబ్బుల కోసమో దేనికోసమో ఈ డ్రామా ఆడుతున్నాడు.
ఉమ్,
నేను కాపురం చేసిన ఏడు సంవత్సరాల్లో ఎప్పుడు కూడా ఇలాంటి ఒక శవాన్ని పూడ్చానని నాకు ఎప్పుడు చెప్పలేదు అని ఆమె బయటపెట్టింది.
ఉమ్,
అట్లాగే వాళ్ళ ఊరికి సంబంధించి కూడా మండ్యా జిల్లాలో ఒక గ్రామం వీళ్ళది, వాళ్ళ ఊరికి కూడా మీడియా వెళితే అక్కడ కూడా ఇతని మీద నెగిటివ్ చెప్పాడు.
ఉమ్,
వీళ్ళు నలుగు నలుగురు బ్రదర్స్, ఇతను ముందు నుంచి కూడా బ్రదర్స్ కూడా కొట్టేవాడు, రూడ్గా ఉండేవాడు అని చెప్పారు.
ఉమ్,
అట్లాగే వీళ్ళ ఫ్రెండ్ రాజు అనే ఒక అతని నిన్న కాకుండా మొన్న బయటకు వచ్చాడు మీడియా ముందుకి. అతను కూడా ఇతను అసలు ఎప్పుడూ నాకు శవాల గురించి ఎప్పుడూ మాట్లాడలేదు, ఇప్పుడు నా పేరు కూడా చెప్తున్నాడు ఇతను, నేను కూడా ప- పనిచేశాను. యాక్చువల్గా ధర్మస్థలం మంచి జీతాలు ఇచ్చారు, మమ్మల్ని బాగా చూసుకున్నారు డిపార్ట్మెంటు, మాకు ఎటువంటి ఇబ్బంది కలగలేదు, ఇతను అబద్ధాలు చెప్తున్నాడని అతను చెప్పాడు.
ఆ! హ్మ్.
ఈ లోపల ఇంకొక సంచలనమైన విషయం ఏమంటే, ఈ సుజాత భట్ అనే ముసలావిడ ఎప్పుడైతే ఈ కేసుని సిట్టుకు అప్పగించారో, మిస్సింగ్ కూతురు అనన్య భట్ కేసుని, వాళ్ళు ఎప్పుడైతే ఈమెను రంగంలో దిగి వాళ్ళు విచారించడం మొదలుపెట్టారో ఈమెది మొత్తం బండారం బయటపడిపోయింది.
హ్మ్. హ్మ్.
ఎందుకంటే ఈమె చెప్తున్న కస్తూర్బా కాలేజీలో అమ్మాయి చదవలేం లేదనేది సిట్టు విచారణలో తేలింది.
ఓకే.
సో వాళ్ళు గట్టిగా ప్రశ్నించేదానికి ఆమె అసలు నా కూతురి, నాకు మనవరాలే లేదని ఆమె చెప్పింది.
ఆహా! జస్ట్
మన్ అనన్య భట్ అనేది నేను సృష్టించాను, నాకు ఒక ఇద్దరు వ్యక్తులు గిరీష్ మత్తన్నవర్, జయంత్ అనే ఇద్దరు వ్యక్తులు చెప్పారు ఇలా చెప్పమని.
ఆ! హ్మ్.
నేను ఇలా చేయడానికి రెండు కారణాలు ఉన్నాయి. ఒకటి, నా ఇంకొక మనవరాలు, అంటే ఈ మనవరాలు అనన్య భట్ అయిన మనవరాలు లేదనింది కదా, ఇంకొక మనవరాలకు సంబంధించి నా ఆస్తి అంతా ఆ పిల్లకి ఇచ్చేశారు నా సిగ్నేచర్ లేకుండా, అందువల్ల నాకు కోపం వచ్చింది అనేది ఒకటి.
హ్మ్. ఆ! హ్మ్. హ్మ్.
రెండోది, టెంపుల్ శివ టెంపుల్ని జైనులకి ఇచ్చారు అనేది కూడా కోపం ఉంది నాకు, జైనులు ఎవరు ఇక్కడొచ్చి మన దేవుణ్ణి ఇది చేయడానికి అనే కోపంతో కూడా నేను వీళ్ళు చెప్పినట్టు విని చెప్పాను.
హ్మ్. హ్మ్. ఇలా
అసలు నాకు మా అనన్య భట్ అనే మనవరాలే లేదని ఆమె చేతులు ఎత్తేసింది.
ఆ! ఓకే.
సో ఈ మొత్తం ఇది హోక్స్ అని తేలడంతో సిట్టు నిన్న పది గంటల నుంచి ఈరోజు పది గంటల వరకు అతన్ని సీరియస్గా వేసుకున్నారు.
హ్మ్. హ్మ్.
వేసుకొని అసలు నువ్వు ఎవరు, ఏంటి, ఎందుకు చెప్పావు, నీ బ్యాక్గ్రౌండ్ అని మొత్తం ఆరా తీసి ఇప్పుడు లెవెన్ ఓ క్లాక్కి బెల్తంగడి పోలీస్ స్టేషన్లో అరెస్ట్ చూపించి అక్కడి నుంచి వాళ్ళు, ఎందుకంటే సిట్టుకు కూడా అరెస్ట్ చేసే పవర్స్, పోలీస్ స్టేషన్ లాగా యాక్ట్ చేసే పవర్స్ ఈ మధ్యనే ఇచ్చింది ప్రభుత్వం.
ఆ! అరెస్ట్ చేసి. హ్మ్. ఓకే. ఓకే.
సో సిట్ ఇప్పుడు ఇతను అరెస్ట్ చేసి బెల్తంగడి కోర్టుకి ప్ర ప్రవేశపెట్టారు.
ఓకే. హ్మ్.